అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి అక్టోబర్ ఐదు అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురువుగారండి. సమస్య మీది, పరిష్కారం మన గురువుగారి దగ్గర కలదు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారి యొక్క దినఫలిత ప్రకారము మీకు రేపు గ్రహాల యొక్క అనుగ్రహం అనేది బలంగా ఉంటుందండి. అందువలన మీకు అన్ని అదృష్టాలు విస్తృతంగా తెరుచుకుంటాయి. ఎలాంటి పని ప్రారంభించినా అడ్డంకులు లేకుండా విజయవంతమవుతాయి. డబ్బు పరంగా అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తి పొందుతారు. చాలా కాలంగా వెంటాడిన దరిద్రం పోయి సుఖ సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న విభేదాలు, ఇబ్బందులు తొలగిపోతాయి. ఆగిపోయిన పనులు మళ్ళీ ముందుకు కదులుతాయి. ఆర్థిక స్థితి బలపడుతుంది. ఇంట్లో ఆనందం, సంతోషం నెలకొంటుంది. సంపదలు, ఆస్తులు పెరుగుతాయి. మీ జీవితంలో కొత్త మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ మార్పులు మీకు సానుకూల ఫలితాలను తీసుకొస్తాయండి. ఆత్మవిశ్వాసం పెరిగి మీరు కోరుకున్న లక్ష్యాలను సాధించే అవకాశం దక్కుతుంది. ఇక ఈ రాశివారు సహనంతో కష్టపడి పనిచేసే నిజాయితీతో ముందుకు సాగితే రాబోయే రోజుల్లో మీ జీవితంలో శుభప్రదమైన మార్పులకు దారితీస్తాయి. ఇక ఈ రాశివారు సహజంగానే తెలివితేటలు, ధైర్యం కలిగిన వారు. ఏ పని చేసినా జాగ్రత్తగా ఆలోచించి బుద్ధితో ముందుకు వెళ్తూ ఉంటారు. ఎలాంటి సమస్య ఎదురైనా వెనకడుగు వేయకుండా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో ఒక గౌరవము, ఒక గొప్పతనం ఉంటుందండి. గుండెల్లో ఎల్లప్పుడూ ధైర్యం నిండి ఉంటుంది. తమ మనసుకు దగ్గరైన వారి కోసము ఏదైనా చేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఎవరికైనా తోడుగా నిలబడడంలో వీరు వెనుకాడరు. ఎవరికి మోసం చేయని స్వభావం కలవారు. కానీ విచారకరమైన విషయం ఏంటంటే వీరినే చాలామంది మోసం చేస్తూ ఉంటారు. దాంతో వీరు కొన్ని ఇబ్బందులను అనుభవిస్తారు. బయటకు నవ్వుతూ కనిపించినా గుండెల్లో మాత్రం బాధ దాచుకొని ఉంటారు.
ఒంటరిగా ఉండి చాలాసార్లు కన్నీళ్ళు పెట్టుకుంటారు. భవిష్యత్తు గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఆందోళన పడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు కాలం వీరికి అనుకూలంగా మారబోతుందండి. రేపటి రోజున మీకు అదృష్టం అనేది మీ వైపు తిరుగు లేకుండా ఉంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు క్రమంగా తొలగిపోతాయి. మీరు చేపట్టే పనుల్లో ఊహించిన విధంగా ధనలాభాలు కలుగుతాయి. అప్పుల భారం తొలగిపోతుంది. చాలా కాలంగా మనసులో పెట్టుకున్న పనులు ఒక్కోటిగా సఫలమవుతూ ఉంటాయి. అదృష్టం మీకు తోడుగా నిలవబోతుంది. సంపాదన పెరిగి ఆర్థిక స్థితి బలపడుతుంది. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. రేపటి రోజున మీ జీవితంలో ఒక కొత్త మలుపు తిరగబోతుందని చెప్పొచ్చు. గతంలో పొందిన బాధలు, కష్టాలు నెమ్మదిగా తగ్గిపోతాయి. మీరు కొత్త ఉత్సాహంతో, కొత్త ఆశలతో ముందుకు సాగుతారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజు జీవితం మార్చే దిశగా నిలుస్తుంది. ఈ రాశి వారు చేసే కష్టం తగిన ఫలితం ఎప్పటికైనా తప్పకుండా లభిస్తుందండి. రేపటి రోజున అదృష్టం వీరిని బలంగా ఆశీర్వదిస్తుంది. ముఖ్యంగా రేపటి రోజు మీపై ఒక ప్రత్యేకమైన దైవానుగ్రహం ఉందండి. ఆ శక్తి కారణంగా మీ జీవితంలో అనుకున్న పనులు సాఫీగా నెరవేరుతాయి. ఎలాంటి పని చేసినా అందులో విజయాన్ని సాధించగలుగుతారు. ఇప్పటివరకు మిమ్మల్ని బాధ పెట్టిన సమస్యలు ఒక్కోటిగా తొలగిపోతాయి. మనసులో కలిగిన ఆందోళన దూరమై మీకు కావాల్సిన మనశ్శాంతి లభిస్తుంది. మీ జీవితము మీరు ఊహించినట్లుగా ప్రారంభమవుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే కనుక రేపటి రోజు వీరికి విద్యాభిలాష నెరవేరుతాయి. కృషి చేస్తే ఉన్నతమైన స్థాయికి చేరుకుంటారు. చదువులో విజయాలు సాధించి మంచి అవకాశాలు దక్కించుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటివరకు ఎదురైన ఆటంకాలు తొలగిపోయి వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. నిలిచిపోయిన పనులు తిరిగి ముందుకు కదులుతాయి. ఆర్థిక లాభాలు పెరిగే స్థిరత్వం ఏర్పడుతుంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే వారికి మంచి ప్రమోషన్లు లభిస్తాయి. జీతాలు పెరుగుతాయి. పనిలో ఉన్న గౌరవం స్థానం పెరుగుతుంది. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి త్వరలోనే మంచి అవకాశాలు లభిస్తాయి. ఆశించిన రంగంలో ఉద్యోగం పొందే అవకాశం ఉంది. ఇక ఈ రాశి వారికి జాలిగుణం కలిగిన వారు. సహాయం కోరిన ప్రతి ఒక్కరికి వీలు చిక్కినప్పుడల్లా తోడ్పడుతూ ఉంటారు. ఎవరు వీరిని నమ్మి ముందుకు వస్తారో వారితో ఎప్పుడు నిలబడతారు. వీరికి జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఎప్పుడూ ఉంటుందండి. ఆ లక్ష్యం కోసం ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తారు. సహనంతో కష్టపడి ముందుకు సాగుతారు. ఈ ప్రయత్నాలు వారికి చివరికి ఘన విజయం తీసుకువస్తాయి. మొత్తం మీద రేపటి రోజు మీ రాశి వారికి శుభప్రదమైన మార్పులు, విజయాలు, ఆనందాలు తెచ్చే రోజుగా నిలుస్తుంది. ఇక ఈ రాశి వారు రేపటి అత్యంత శుభప్రదమైనవండి. రేపటి రోజున మీరు దైవానుగ్రహం మరింత బలంగా ఉండటం వల్ల రేపటి రోజు మీకు అనుగ్రహం అనేది సకాలంలో దైవ సాక్షాత్తు మీకు రేపటి రోజున విజయం సాధిస్తారు. రేపటి రోజున మీరు ఖచ్చితంగా ఎక్కడైనా సరే దగ్గరలో ఉన్న దుర్గా గుడికి వెళ్ళి దగ్గరలో అమ్మ అమ్మవారిని దర్శనం చేసుకొని వస్తాం వల్ల అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకే కురుస్తుంది. ఒక్కసారి ఆ దైవానుగ్రహం కలిగితే మీ జీవితంలో తిరుగుండదు. అదృష్టం అఖండంగా మీకు లభిస్తుంది. మీరు ఏ పని పట్టుకున్నా అది విజయవంతం అవుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ కోరికలన్నీ ఒక్కోటిగా నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు సిరిస్తాయి. ఎన్నో అద్భుతాలు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. మీరు ఎంతో కాలం చేర్చు శుభవార్తలు ఉంటారు. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా ఉంటారు. ఇంతటి శుభ సమయంలో ఒక చిన్న పరిహారం చేయడం కూడా మేలని చెప్పబడుతుందండి. ఇక ఈ రాశి వారు రేపటి రోజున ఒక ఉప్పు మూట కట్టి బీరువా పైన కట్టాలి. ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా లాగేసుకొని మీ ఇంట్లో దారిద్ర్యం పూర్తిగా పోగొడుతుంది. రేపటి రోజున ఆ ఉప్పును పొల మొక్కల వద్ద చల్లేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మీరు ఎప్పుడు చూడని స్థాయిలో డబ్బు, సుఖ సంపదలు మీ జీవితంలో ప్రవహిస్తాయి. నాలుగు దిక్కుల నుండి ధన ప్రవాహం వస్తుంది. కాబట్టి రేపటి రోజు ఈ అవకాశం అస్సలు వదులుకోకండి. ఇక ఈ రాశి వారికి సహజంగానే పట్టుదల ఎక్కువండి. ఏ పని చేయాలని నిర్ణయించుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. ఎవరి ప్రభావాన్ని లోను కారు. తాము చేయాలనుకున్నదే చేస్తారు. విలువ లేని చోట ఒక్క క్షణం కూడా నిలబడరు. మంచి వారితో మంచిగా ఉంటారు, చెడ్డవారితో దూరంగా ఉంటారు. మొత్తానికి రేపటి రోజున మీ జీవితంలో కొత్త వెలుగు, కొత్త శుభప్రద మార్పులు తీసుకువస్తాయి. రేపటి రోజున ఈ అమ్మవారి ఆశీస్సులతో మీ మార్గం సాఫీ అవుతుంది. మీన రాశి వారికి రేపటి రోజున సహజంగానే మంచి చెడు తేడా స్పష్టంగా గుర్తిస్తారు. ఇక ఈ రాశి వారికి మంచిగా ఉంటుంది. కానీ చెడ్డవారితైన సమాధానం చెప్పగలిగే ధైర్యం వీరి వద్ద ఉందండి. వీరికి సహజంగా నాయకత్వ లక్షణాలు ఎక్కువగానే ఉంటాయి. అందరికంటే గొప్పగా, గౌరవంగా బ్రతకాలనే తపన వీరి మనసులో ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే ఈ రాశి వారి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. రేపటి రోజున మీ కోపాన్ని కొంత నియంత్రించుకోవాలి. అదుపు లేకుండా ప్రవర్తిస్తే చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మేలని సూచించబడుతుంది. రేపటి రోజున మీ ఇంటి దైవాన్ని తలుచుకొని అడుగు బయట పెట్టాలి. ఇలా చేస్తే మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధించగలుగుతారు. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న వారికి రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంది. త్వరలోనే శుభవార్తలు వినిపిస్తారు. వివాహ సంబంధిత అడ్డంకులు తొలగిపోయి సానుకూల ఫలితాలు లభిస్తాయి. రేపటి రోజు మీరు ఒక మంచి పరిహారం చేయాలండి. కాకులకు అన్నం పెట్టండి. దాంతో పితృదేవతలు సంతోషిస్తారు. మీ జీవితంలో ఉన్న పితృదోషాలు తొలగిపోతాయి. ఇప్పటి వరకు మిమ్మల్ని వెనక్కి లాగుతున్న అడ్డంకులు దూరమవుతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు. రేపటి రోజున ధనలాభాలు ఎక్కువ కలుగుతాయి. ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం నిలకడగా ఉంటుంది. మొత్తానికి రేపటి రోజున ఈ రాశి వారికి అదృష్టం, సంపద, శుభవార్తలు మరియు విజయాలు అందించే కాలంగా నిలుస్తుంది. రేపటి రోజున ఈ రాశి వారికి అపారమైన శుభఫలితాలు ఇచ్చే సమయం అయితే కాబట్టి ఇంతటి పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. అయితే రేపటి రోజున మీరు కొన్ని జాగ్రత్తలు తప్పక పాటించాలి. ముఖ్యంగా బయట వారితో వ్యవహరించేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనూ అనవసరమైన గొడవలు పెట్టుకోకండి. ఎవరైనా చెప్పిన మాటలను వెంటనే నమ్మాయకండి. ఎందుకంటే అలాంటి విశ్వాసం కొన్నిసార్లు మీకే నష్టం తెస్తుంది. మీ సంపాదన విషయాలు ఎవరితో కూడా చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు, ఈర్ష అనేది ఎక్కువ అవుతుంది. రేపటి రోజు ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు వారు లేని పరిస్థితి ఉంటుందండి. మీ ఆనందాన్ని దెబ్బతీయడానికి లేనిపోని మాటలు చెప్పి మీ కుటుంబంలో లేనిపోని గొడవలు పెట్టి మీకు కొంత కోపంతో వారితో వాదన మొదలు పెడితే వారు మీకు దాన్ని చూసి సంతోషపడతారు. కాబట్టి బాహ్య మాటల విషయంలో జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశి వారిపై రేపటి రోజు నరదిష్టి ప్రభావం ఎక్కువగానే కనిపిస్తుంది. సహజంగానే అందమైన, మృదువైన స్వభావం కలిగిన వాస రాశివారిని చెప్పుకోవచ్చు. వీరి మంచి లక్షణాలు చూసి చాలా మందికి ఈర్ష్య కలుగుతుంది. అందుకే నరదిష్టి, నరఘోష వీరిపై ఎక్కువగా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీరు సంపాదన, ఆస్తి, సుఖ సౌకర్యాలు పొందినప్పుడు, మీ కుటుంబం సంతోషంగా ఉన్నప్పుడు, మీరు ఎప్పుడైనా విజయవంతంగా పూర్తి చేసినప్పుడు, ఇలాంటి సందర్భాల్లో కొందరు ఈర్ష్యాభావం ఇవే ప్రతికూల ప్రభావం చూపవచ్చు. అందుకే దృష్టి నివారణకు ప్రతి మంగళవారం లేదా శనివారం నల్లదారం లేదా నిమ్మకాయ మిర్చి చేసి బయటకు వేలాడదీయటం మేలు. శత్రువులు మీన రాశి వారికి ఎక్కువగా హాని చేయగలరు. కానీ వీరిని మోసం చేసేవారు, ఇంకా కుట్రలు చేసేవారు శత్రువులుగా మారతారు. మీ విజయాన్ని చూడలేని వ్యక్తులు కుళ్ళు, ఈర్ష్యే గలవారు, డబ్బు లేదా ఆస్తి విషయంలో పోటీ పడేవారు ప్రత్యేకంగా ఈ అక్షరాలు వారు ఎక్కువగా ఉంటారు. కొందరితో జాగ్రత్త అవసరమని జ్యోతిష్య చెబుతున్నారు. వారి వల్ల అనవసర సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఎక్కువ హృదయపూర్వకంగా సహాయం చేసే మిత్రులు కూడా ఉంటారు. వీరు ఎవరినైనా నమ్మిన తర్వాత ఆ సంబంధాన్ని బలంగా కొనసాగిస్తారు. ఇక ఈ రాశి వారు రేపటి రోజున అన్ని రకాలుగా కూడా బయటకు వెళ్ళేటప్పుడు మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకొని బయటకు వెళ్ళడం వల్ల రేపటి రోజున మీకు శుభదాయకంగా ఉంటుంది. మరి తెలుసునా కండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.